సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదా? అవును. ఈరోజు అరుణోదయపు దినాన లేచి ప్రార్థన చేసుకున్నారా? తమ్ముడు, చెల్లి, మిమ్మల్ని ప్రార్థన చేసుకున్నారా? కనీసం రెండు మూడు అధ్యాయాలైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? చదువుకోలేదా? ఒకవేళ చదువుకోకపోతే ఈ వర్తమానం విన్న తర్వాత అయినా కొద్దిసేపైనా ప్రభు సన్నిధిలో గడపండి. ప్రతి అరుణోదయపు దినం దేవుని సన్నిధిలో గడపకుండా గడప దాటి బయటికి వెళ్ళొద్దని ప్రేమతో మీ కుటుంబ సభ్యునిగా, మీ అన్నగా, క్రీస్తు యేసు ప్రతినిధిగా నా హృదయపు లోతుల్లో నుంచి మిమ్మల్ని బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. మంచిది. గడిచిన రాత్రి బైబిల్ స్టడీ జరిగింది. సుమారుగా నూట ముప్పై రెండు సంవత్సరాల క్రితం చికాగో పట్టణంలో ఇదే సెప్టెంబర్ మాసంలో స్వామి వివేకానంద వారు అందించిన వర్తమానం, సుమారుగా రెండు వేల సంవత్సరాల క్రితం యెరూషలేం పట్టణంలో అపోస్తుడైన పౌలు వారు అందించిన దివ్యమైన వర్తమానం, వాటి ఆ రెండింటికి ఉన్న భావ సారూప్యత వివరిస్తూ అద్భుతమైన వర్తమానం గడిచిన రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు అందించారు. అఫ్కోర్స్ చాలా లెంగ్దీ వర్తమానం, వినకపోతే తప్పకుండా ఖాళీ దొరికినప్పుడు వినండి. మీ స్నేహితులు ప్రభు నమ్మని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా వారికి ఆ వర్తమానం మీరు షేర్ చేయగలరని ప్రేమతో మీ అందరినీ బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. మంచిది. సింహం సింహాసనం కొరకు పరిగెత్తదు. సింహం ఎక్కడుంటే అక్కడే సింహాసనం. సింహాసనంలోనే సింహం ఉంది. తమ్ముడు, చెల్లి, క్రైస్తవునిగా యేసుక్రీస్తు ప్రశస్త రక్తంతో కడగబడిన ఆయన బిడ్డగా భూ సంబంధమైన వేటి కొరకు నువ్వు పరిగెత్తాల్సిన అవసరం లేదు, వాటి కొరకు చింతించాల్సిన అవసరం లేదు. యేసు ప్రభు వారు అంటారు కదా, అడవి గడ్డి పువ్వులను చూడుడి, సమస్త వైభవములతో కూడిన సొలొమోను కూడా వాటిలో ఒకదాని వలె అలంకరించబడలేదు అంటాడు. సొలొమోను ఎవరు?
రాజైన దావీదు కుమారుడు యువరాజు సొలొమోను ఎవరు? తాను రాజు. అంత గొప్ప సొలొమోను సహితం అలంకరించబడినంతగా అడవి గడ్డి పువ్వులను దేవుడు అలంకరించాడు. అడవి గడ్డి పువ్వుల కంటే మీరు నేను శ్రేష్టమైన వాళ్ళం కాదా? ఎందుకు భూ సంబంధమైన వాటి కొరకు తమ్ముడు చెల్లి ప్రతి క్షణం ఆలోచించి ఆలోచించి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటావు? ఈ పిల్ల పిల్ల ఈ పిల్లల వివాహం ఎట్లా, భర్త పరిస్థితి ఎట్లా, మన ఆర్థిక స్థితిగతులు ఎట్లా, అయ్యో సొంత ఇల్లు కూడా కొనలేదే, అయ్యో పిల్లలు ఇంకా చేతికి రాలేదే, ఇరవై నాలుగు గంటలు ఆలోచించి ఆలోచించి నువ్వు సాధించగలిగిందేముంది? ఈ దినం నుండి ఒకటి నేర్చుకో. ఆకాశ పక్షులను పోషించే దేవుడే నిన్ను మానక పోషిస్తాడు. ఒకరోజు తప్పకుండా వస్తుంది నిన్ను కనికరించే రోజు. ఒకరోజు తప్పకుండా వస్తుంది నీ తల పైకెత్తే రోజు. ఒకరోజు తప్పకుండా వస్తుంది నీ గిన్నె నిండి పొంగి పొర్లేటట్లుగా నిన్ను దీవించే రోజు. బట్ ఒకటి నేర్చుకో, సింహంలాగా బ్రతకటం నేర్చుకో. సింహానికే సింహాసనం. సింహాసనం అంటే థ్రోన్ అని విన్నాం కదా. ఇప్పటికీ నాలుగు అక్షరాలు నేర్చుకున్నాం. Throne. T stands for test your steps. H stands for heroic nature. R stands for royalty in character. O stands for oneness in life, ఏకత్వం. రైట్? ఈరోజు fifth one N. N stands for navigate to eternity. Navigate to eternity అన్న, నావిగేట్ టు ఎటర్నిటీ సింహంతో ఎట్లా మనం పోల్చగలం అని అంటారా? ఒక అద్భుతం. సృష్టిలో ఉన్న జంతువులన్నిటిలో వేగంగా పరిగెత్తన పరిగెత్తగలిగిన వాటిలో సింహం ఒకటి. ఓ మాట, సింహం మనం పరుగు పందెం పెట్టుకున్నాం అనుకోండి, అదే మనల్ని కరవదు చంపదో అనుకోండి. సింహం ఇక్కడ ఈ ట్రాక్లో, మనం ఈ ట్రాక్లో ఉన్నాం. సరే, సింహం అంటే మనకు భయమే ఉంది, భయంతో మనం బాగా వేగంగా పరిగెత్తుతాం. అట్ that same time సింహం పరిగెత్తుతుంది. ఈ పరుగు పందెంలో ఎవరు గెలుస్తారు, సింహమా మనమా? ప్రాణభయంతో పరిగెత్తుతున్నా సింహం మనల్ని దాటిపోద్ది. ఎందుకు సింహం మనకంటే వేగంగా పరిగెత్తింది చెప్పండి? చెప్పండి. సింహం మనకంటే వేగంగా పరిగెత్తటానికి కారణం ఏంటి? ఏంటి? దానికి బలం ఎక్కువ. అంటే బలం లేనిది మనకైనా?
ప్రొద్దున్నే టిఫిన్ చేస్తేవా, మధ్యాహ్నం భోజనం చేస్తేవా, మళ్ళా సాయంత్రం నాలుగింటికి స్నాక్సా స్నేక్సా అవి తింటేవా, మళ్ళా రాత్రి ఎనిమిదింటికి భోజనమా, ఏమండి మళ్ళీ దీంతోడు మధ్యలో జూనియర్ హార్లిక్సా సీనియర్ హార్లిక్సా, మనకేం బలం తక్కువైంది? ఏమండి నేను చెప్తాను ఓ విలువైన మాట. సింహము మనం పరుగు పందెం పెట్టుకుంటే సింహం వేగంగా పరిగెత్తటానికి కారణం ఏంటంటే, సింహం పరిగెత్తేటప్పుడు కానీ నడిచేటప్పుడు కానీ దాని పాదం భూమి మీద జస్ట్ టెన్ పర్సెంటే ఆంతది, నైంటీ పర్సెంట్ భూమి మీద ఆనదు. విన్నారా? టెన్ పర్సెంటే భూమి మీద ఆంతది, నైంటీ పర్సెంట్ ఆనదు. ఇప్పుడు మనం ఉన్నాం, మన పాదం ఉంది, మన పాదానికి వచ్చేసరికి రివర్స్ ఏంటో తెలుసా? నైంటీ పర్సెంట్ భూమి మీద ఆంతాం, ఆంతది పాదం. జస్ట్ టెన్ పర్సెంట్ ఏమంటారు, జస్ట్ ఆ టెన్ పర్సెంట్ భూమి మీద ఆంతం, నైంటీ పర్సెంట్ భూమి మీద ఆంతది. అందుకని నాలుగు అడుగులు పరిగెత్తితే చాలు ఆయాసం పాయాసం అయిపోద్ది అంటారు చూసారా? ఎగరొప్పు, ఊపిరితిత్తులు ఆగిపోయినంత పని, ఊపిరిపోయినంత పని. మెట్లెక్కితే చాలు మూడవ ఆకాశానికి వెళ్ళిపోతామేమో అన్నంత భయం అయిపోద్ది కదా. ఇది వేగంగా పరిగెత్తటానికి కారణం దాని పాదం టెన్ పర్సెంటే భూమి మీద అంతది, నైంటీ పర్సెంట్ భూమి మీద అందం. దీని అర్థం ఏంటో తెలుసా? దేవుని సన్నిధిలో మనం ప్రార్థించేటప్పుడు కానీ, దేవుణ్ణి అడిగేటప్పుడు కానీ, ఈ విశ్వాస పరుగు పరిగెత్తేటప్పుడు కానీ భూ సంబంధమైనవి తక్కువ అడగాలి, పర సంబంధమైనవి ఎక్కువ అడగాలి. విన్నారా? టెన్ పర్సెంటే భూమిని అంతది అంటే మన ప్రార్థనలో టెన్ పర్సెంట్ భూ సంబంధమైనవి ఉంటే నైంటీ పర్సెంట్ ఎప్పుడు ఆత్మ సంబంధమైన వాటిని కోరుకోవాలి. చాలామంది ప్రార్థన అంటే మోకరిస్తే చాలు, దేవా నన్ను ఆశీర్వదించు, నా మనవణ్ణి ఆశీర్వదించు, నా మనవరాలను ఆశీర్వదించు, మా తాతను ఆశీర్వదించు, మా బతికున్న తాతను ఆశీర్వదించు, మా చచ్చిపోయిన తాతను ఆశీర్వదించు. ఇక ఇరవై నాలుగు గంటలు దించు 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 దించు. ఏం దించాలి? ఆశీర్వదించు ఆశీర్వదించు. ఈ ప్రార్థన అంటే వీడి చుట్టూతోనే తిరుగుతుంది కానీ ఇంకొక దాని వైపు వెళ్ళదు. అలా అడగటం తప్ప పొరపాటును తప్పు అన్నాం. అయితే అడగాలి, అడుగుడి మీకు ఇవ్వబడును ప్రభు అన్నారు కదా. భూ సంబంధమైనవి తప్పు తక్కువ అడగాలి, పర సంబంధమైన వాటిని ప్రార్థనలో ఎక్కువ అడగాలి.
ఎందుకో తెలుసా? నీ ప్రభువే అన్నారు కదా, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడతాయి. విన్నారా? ఆత్మ సంబంధమైన అడుగు, భూ సంబంధమైనవి వెతుక్కుంటా నీ దగ్గరకు వస్తాయి. దావీదు గారు అడిగారు, దావీదా నీకే వరం కావాలో కోరుకో అని దేవుడంటే, దేవునికి దావీదు ఇచ్చిన సమాధానం ఏంటో తెలుసా? యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని, నా జీవిత కాలమంతా నీ మందిరములో జీవించాలని కోరుతున్నాను. నీ కోరిక ఏంటయ్యా? శత్రువులు ప్రాణం చేతిలో పెట్టమనా? నో. రాజ్యం విస్తరింప చేయమనా? నో. వెండి బంగారాలు విస్తరింప చేయమనా? కానే కాదు. ఏంటయ్యా నీ కోరిక? చిరకాలము నీ మందిరములో నివసించాలని కోరుతున్నాను. మరో చోట అంటాడు, నేను నా కుటుంబం నిత్యము నీ సన్నిధిలో బ్రతుకున్నట్లుగా నన్ను ఆశీర్వదించు. బాబు దావీదు, నీకేం కావాలి కోరుకో. ఈ కోరికల్లో దావీదు కోరిక కోరుకున్న కోరిక చెప్తాను. సౌలు చేత తరమబడుతున్న దినాల్లో దావీదు చేసిన ప్రార్థన చూడండి. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం ఇరవయో వచనం. విన్నారా? ఇరవై ఆరో అధ్యాయం ఇరవయో వచనం. నా దేశమునకు దూరముగాను యెహోవా సన్నిధికి ఎడముగాను నేను మరణము నొందకపోవుదునుగాక. విన్నారా? అసలు ఆ ప్రార్థన చూడండి. రాజును కోరుకుంటున్నాడు, సౌలును కోరుకుంటున్నాడు. ఏమని? నా దేశమునకు దూరముగాను ఆ యెహోవా సన్నిధికి ఎడముగాను నేను మృతి పొందకుందునుగాక. అంటే దావీదు కోరుకునేది ఏంటి? ఏదో ఒకరోజు చనిపోతానయ్యా, కానీ నా మరణం ఎలా ఉండాలని కోరుకుంటున్నాను తెలుసా? దేవుని సన్నిధిలో నా మరణం ఉండాలి. కొంతమంది వచ్చి అడుగుతారు, అనయ్య ఒకవేళ మరణం అంటూ వస్తే చేతిలో బైబిల్ పట్టుకొని బైబిల్ చదువుతూ ఆఖరి శ్వాస విడిచిపెట్టాలన్నా, దేవుని సన్నిధిలో మోకాళ్ళుని ప్రార్థన చేస్తూ ఆఖరి శ్వాస విడిచిపెట్టాలన్నా, దేవుని మందిరానికి వెళ్ళి దేవుని సన్నిధిలో కూర్చొని వాక్యం వింటూ వింటూ ప్రభువుని ఆరాధిస్తూ ఆరాధిస్తూ ఆఖరి శ్వాస విడిచిపెట్టాలన్నా, ఒకవేళ మరణం అంటూ వస్తే ఇలాంటి శ్రేష్టమైన మరణం, ఎంతమంది భక్తులు ఇలాంటి దివ్యమైన కోరిక కోరుకుంటారు.
దావీదు అలా కోరుకోవటాన్ని బట్టే, ఎప్పుడు దేవుడు దేవుడు దేవుడని దేవుని కోరుకోవటాన్ని బట్టే ఆ దావీదే అంటాడు, నా బ్రతుకు దినములన్నిట కృపాక్షేమాలు నా వెంట వస్తాయి. తమ్ముడా చెల్లి, నా చేతులెత్తి నిన్ను దీవిస్తున్నా. దావీదు వెంట ఏ కృపాక్షేమాలు వెంబడించాయో నీ బ్రతుకులు నిన్ను కూడా బ్రతుకు కాలమంతా, ఈ భూమి మీద బ్రతికిన దినములంతా కృపాక్షేమాలు నిన్ను వెంబడించునుగాక. అలా వెంబడించాలంటే ఒకటే కోరుకో. ఏం కోరుకుందాం? బ్రతుకు దినములన్నిట నీతో బ్రతకాలయ్యా, నీ నీతి నాకు కావాలయ్యా, నీ రాజ్యం నాకు కావాలి. మీరు ఎరుగుదురు, సిరియా దేశపు సైన్యాధ్యక్షుడు నయమాను ఇజ్రాయేలు దేశం నుండి ఒక చిన్నదాన్ని చెరగొనిపోయాడు. ఆ చెరగా వెళ్ళిపోయిన చెరలో పట్టబడిన బానిస పిల్ల ఇజ్రాయేలీలు చిన్నది ఏం కోరుకుందో తెలుసా? నా యజమానుడు ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్ళాలి, నా యజమానుడు నా దేశానికి వెళ్ళాలి, నా యజమానుడు ప్రవక్త దగ్గరికి వెళ్తే బాగుపడతాడు అంటే పరోక్షంగా తన యజమానుని రక్షణ కొరకు, తన యజమానుడు పాపపు సంఖ్యల నుంచి విడుదల పొందేటట్లుగా ఈ చిన్నది కోరుకుంటుంది. ఈ చిన్నదాన్ని ఏమన్నా కోట్ల రూపాయల ఆ కోటీశ్వరాలుగా దేవుడు ఏమైనా చేశాడా? ఏమికైనా సంపన్నమైన స్థితి ఇచ్చాడా? ఒకసారి చూడండి సార్, ఈ అమ్మాయి ఆల్రెడీ చెరపట్టబడిన బానిస పిల్ల, నయమాని ఇంటిలో చెరపట్టబడిన బానిస పిల్లగా బ్రతుకుతుంది, బంధకాల మధ్యలో బ్రతుకుతుంది. ఈ బంధకాల మధ్యలో, ఏది శరీర సంబంధమైన బంధకాల మధ్యలో బ్రతుకుతున్న ఈ బానిస పిల్ల తాను శ్రమలో ఉండి కూడా తన యజమానుడి రక్షణను కోరుకుంటుంది. బా ఏమండి, సహజంగా బంధకాల్లో ఉన్నవాడు ఎవడైనా సువార్త ప్రకటించగలుగుతాడా? ఆ బంధకాల్లో ఉన్నవాడు దేవుని గురించి ప్రకటించగలుగుతాడా? ఆ దేవుడే ఉంటే నాకు ఈ బంధకాలు ఎందుకండి అని ఎప్పుడు దేవుని మీద ఆయాసపడతాడు కదా. ఆ బిడ్డ చూడండి, నా బంధకాల నుంచి విడుదల ఇవ్వాలి అని కోరుకోవాలా, నా యజమానుడు బంధకాల నుంచి విడుదల పొందాలి, నయమాను రక్షణ పొందాలి, ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్ళాలి. ఆ ప్రవక్త, ఆ దైవజనుడు కూడా ఎలాంటి వాడో చెప్తా. ఎలీషా ప్రవక్త ఏలియా ప్రవక్త దగ్గర ఉపచారం చేశాడు. ఏలియా ఆరోహణమే వెళ్ళేటప్పుడు అడుగుతాడు, ఎలీషా నా వల్ల నీకేం కావాలి, ఏం కోరుకుంటున్నావు? రాజుతో మాట్లాడమంటావా? సైన్యాధ్యక్షుడితో ఏమైనా మాట్లాడమంటావా? లేదు, నేను స్థాపించిన సంఘాలు ఒక వంద ఉన్నాయి అనుకోండి ఒక మాట, ఈ వంద సంఘాల్లో నీకు ఒక పది సంఘాలు కానీ ఓ ఇరవై సంఘాలు కానీ నీ పేరేమైనా రాసి ఇవ్వమంటావా అని అడిగితే ఏమంటాడు తెలుసా? ఏలినవాడా, నీ మీద ఉన్న ఆత్మలో రెండు పాళ్ళ ఆత్మ నా మీద కుమ్మరించబడేటట్లుగా నా కొరకు ప్రార్థన చేయ్యా, అదయ్యా నా కోరిక అన్నాడు. ఏం కావాలి నీకు అంటే, నీ మీద ఉన్న ఆత్మలో రెండు పాళ్ళ ఆత్మ నాకు కావాలి. పరిశుద్ధాత్మ అభిషేకాన్ని కోరుకున్నాడు. నిన్ను పరిపాలించిన ఆత్మ, నిన్ను నడిపించిన ఆత్మ, ఓ బలమైన ధృవతారగా నిన్ను వాడుకున్న పరిశుద్ధాత్ముడు నా మీద కుమ్మరించబడాలయ్యా. అది ఏంటో తెలుసా? రెండు పాళ్ళ ఆత్మ నాకు కావాలి అన్నాడు. ఎస్, ఏం జరిగింది? ఏలియా ఇరవై సంవత్సరాలు పరిపాలన చేస్తే, ప్రవక్తత్వం చేస్తే, ఎలీషా నలభై సంవత్సరాలు చేశాడు. ఏలియా ఇద్దరు రాజుల దగ్గర ప్రవచిస్తే ఎలీషా నలుగురు రాజుల దగ్గర ప్రవచించాడు. ఏలియా ఏడు అద్భుతాలు చేస్తే ఎలీషా పద్నాలుగు అద్భుతాలు చేశాడు. వాస్తవంగా చెప్పాలంటే బ్రతుకున్న దినాల్లో పదమూడే చేశాడు. మరి రెండంతల అభిషేకం అన్నాడు. పదమూడు చేస్తే రెండంతల అభిషేకం కాదు, అసంపూర్ణమైపోద్దిగా. విచిత్రం, చనిపోయిన తర్వాత సమాధి చేస్తే అది ఎలీషా సమాధి అని తెలియక ఎవరో వచ్చి అందులో పాతి పెడితే ఎలీషా ఎముకలకు చచ్చిన శవం తగలటంతో వాడు దిగ్గులు లేచి నిలబడ్డాడు సార్. చచ్చిన తర్వాత కూడా అద్భుతం జరిగిందంటే ఆ ఎముకల్లో ఉన్న అభిషేకపు ప్రభావం చచ్చిన తర్వాత కూడా పనిచేసింది. తమ్ముడు, నువ్వు ఆత్మ సంబంధిగా బ్రతుకు. నువ్వు చనిపోయిన తర్వాత కూడా నీ అభిషేకపు ప్రభావం ఆ గ్రామం మీద నిలిచి ఉంటుంది. రాత్రి బైబిల్ స్టడీలో చెప్పాను, అపోస్తుడైన పౌలు వారు బహు క్రూరుడుగా ఉండేవాడు. సౌలుగా ఉన్న దినాల్లో క్రైస్తవులను హింసించటం ప్రాణాధారంగా చచ్చే వరకు హింసించేవాడు. అలాంటి పౌలు దమస్కు గుమ్మం దగ్గర, అలాంటి సౌలు దమస్కు గుమ్మం దగ్గరికి వెళ్ళేసరికి పౌలుగా ఎందుకు మారాడో తెలుసా? ఆ గుమ్మం దగ్గర విప్లవాత్మకంగా ఎందుకు మార్చబడ్డాడో తెలుసా? అబ్రహాము కాలంలో ఎలియాజరు ఉండేవాడు, దమస్కు వాడు. ఈ దమస్కు పట్టణం కొరకు డెఫినెట్గా అబ్రహాము దగ్గర ఏడ్చుంటాడు, ప్రార్థన చేసి ఉంటాడు. ఈ నిజదేవుడు దమస్కు ప్రజలకు తెలియలేదే, నాకు తెలిసిందే. అబ్రహాము ఇంత పెద్ద దాసుడిగా ఉండటాన్ని బట్టి ఆ దేవుడు నాకు దొరికాడే, తన స్వకీయుల రక్షణ కొరకు ఏడ్చాడు. నేనంట, ఆయన ఎప్పుడూ ఏడ్చి ప్రార్థన చేసి చనిపోయాడు. ఆయన చనిపోయిన పదిహేను వందల సంవత్సరాల తర్వాత ఆ దమస్కు గుమ్మం దగ్గర సౌలు పౌలుగా మారాడు. విన్నారా?
ప్రార్థనాపరుడు చనిపోయాడు, కానీ ఆ ప్రార్థనా ప్రభావం పదిహేను వందల సంవత్సరాలు ఆ ప్రాంతం మీద పనిచేస్తానే ఉంది. చెల్లి, నువ్వెంత ఏడ్చినా నీ గ్రామం మారలేదా? కొందరే మారారా? కలవరపడుకో. నీలో ఉన్న అభిషేకం నువ్వు చనిపోయిన తర్వాత కూడా నీ గ్రామం మీద పనిచేస్తుంది, నీ పిల్లల మీద పనిచేస్తుంది. ఏ రక్త సంబంధికుల కోసం ఏడ్చావో, ఏ గడ్డ కోసం ఏడ్చావో, ఏ దేశం కొరకు మనం కన్నీళ్లు కారుస్తూ ప్రార్థిస్తున్నామో, మన ప్రార్థన వ్యర్థం కాదు. మన ప్రార్థన ప్రభావం చనిపోయిన తర్వాత కూడా మన దేశాన్ని దర్శిస్తుంది. సౌలులు పౌలుగా మారుతారు. ఈ గడ్డ మీద నుండి నిశ్చయముగా పౌలు లెగుస్తారు. ఆమేన్. కండ కండాలను తలకిందులు చేసే పౌలులు ఈ గడ్డ మీద నుంచి లేస్తారు. ఎందుకో తెలుసా? మనం చనిపోయిన తర్వాత కూడా మన అభిషే మన అభిషేకపు ప్రభావం ఆ ప్రాంతంలో పనిచేయటం ప్రారంభిస్తారు. అలాంటి గొప్ప దైవజనుడు. ఇదే దేవుని చేత దర్శించబడిన పౌలు భూ సంబంధమైన వాటిని వెతకల. తమ్ముడు, నువ్వు సింహానివి, అడుగు భూ సంబంధమైనవి తక్కువ అడుగు, ఎప్పుడు పరసంబంధమైన అడుగు. నీ పాదం భూమి మీద టెన్ పర్సెంటే ఆనాలి, నైంటీ పర్సెంట్ ఆనకూడదు. ఒక గంట సేపు ప్రార్థన చేస్తే భూ సంబంధమైనవి పది శాతమే అడుగు, తొంభై శాతం ఆత్మ సంబంధమైన అడుగు. వాటి కొరకు ప్రలాపించు. అలా ప్రలాపించి ప్రార్థించిన వాడే అపోస్తుడైన పౌలు. ఆయన కోరుకున్న కోరికలు బహుశా క్రైస్తవులుగా మనం కోరుకునే చాలా తక్కువేమో. అసలు అట్లాంటి ప్రార్థన చేయటానికి మనకు మానవ భాషలో చెప్పాలంటే నోరు రాదేమో. ఆయన చేసిన ప్రార్థన, ఆయన కోరుకున్న కోరిక ప్రతి క్రైస్తవుడు కోరుకుంటే కరువు వచ్చినా, ఖడ్గం వచ్చినా, వస్త్రహీనత వచ్చినా, ఉపద్రవం వచ్చినా యేసు క్రీస్తు కొరకు సాక్షులుగా బ్రతుకుతారు. ఆయన ఏం కోరుకున్నాడో క్లుప్తంగా చెప్తాను చూడండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పది పదకొండు వచనాలు. నంబర్ వన్, ఏ విధము చేతనైనా మృతులలో నుండి నాకు పునరుద్ధానము కలగాలి. నంబర్ టూ, ఆయన మరణ విషయములో సమాన అనుభవం కలిగిన వాడనై ఉండాలి. నంబర్ త్రీ, ఆయన పునరుత్థానపు బలం నేను ఎరగాలి. నంబర్ ఫోర్, ఆయన శ్రమలలో పాలివాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తం సమస్తమును నష్టపరుచుకొని పెంటతో సమానంగా ఎంచుకున్నాను. అన్నిటినీ వదులుకొని యేసు దగ్గరికి ఎందుకు వచ్చాడో తెలుసా? యేసు యేసు అంటూ యేసు కొరకు ఎందుకు వెంబడిస్తున్నాడో తెలుసా? ఖరీదైన మాట అంటాడు, ఏ విధము చేతనైనా మృతులలో నుండి నాకు పునరుద్ధానం కలగాలి, ఇది నా కోరిక. ఏదో ఒకరోజు చనిపోతానయ్యా, ఈ మూడు నాళ్ళ ముచ్చట కోసం ఎందుకు ఈ ఆరాటం? నా ఆరాటం దేని కొరకు తెలుసా? యేసుక్రీస్తు మధ్యాకాశానికి వచ్చినప్పుడు ఏ విధము చేతనైనా మృతులలో నుండి యేసు వలె నేను పునరుద్ధానుడై లేవాలి. నాకు ఆ పరలోక రాజ్యం కావాలి, ప్రభుతో యుగాయుగాలు బ్రతకాలి. ఇది భక్తుని ప్రార్థన. అంతటితో ఆపాడా? ఆ తర్వాత మాట ఏమంటాడో తెలుసా? ఆ తర్వాత మాట ఏమంటాడో తెలుసా? ఆయన మరణములో సమానానుభవము గలవాడనై. ఏమన్నాడు? ఏంటంటే అసలు ఈ ప్రార్థన చేయటానికి నాకే నోరు రాదేమో. ఆయన మరణములో సమానానుభవం కలిగిన వాడిగా నేను ఉండాలి. ఇదేం కోరిక సార్? యేసుక్రీస్తు అనుభవించిన మరణం, ఆ మరణానికి సమానమైన మరణాన్ని నేను అనుభవించాలి. ఏమండి, యేసుక్రీస్తు ఏమైనా వృద్ధాప్యంతో అనారోగ్యంతో చనిపోయాడా? యేసుక్రీస్తు ఏమైనా సడన్గా హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయారా? యేసుక్రీస్తు అయినా లంగ్ ఫెయిల్యూర్ అయి చనిపోయాడా? ఎట్లా చనిపోయాడు ఆయన? సిలువ మరణం. బాబోయ్ బాబోయ్, తల మీద ముండ్ల కిరీటం, వీపు మీద కొరడా దెబ్బలు, నాగటి సాళ్ళు గద్దున్నారు, కాళ్ళల్లో మేకులు, చేతుల్లో మేకులు, మాంసం ముద్దలు ముద్దలుగా చీలిపోయింది. శిలువ మ్రాను మీద శాపగ్రస్తుడిగా వేలాడాడు. ఎలాంటి మరణం నీకు కావాలయ్యా? అలాంటి మరణం నాకు కావాలయ్యా. బాబోయ్, ఆయన మరణములో సమాన అనుభవం, కొంచెం కూడా తగ్గకూడదు. ఇది ఆ కోరిక. ఒక ఆత్మ సంబంధి కోరుకునే కోరికలు ఎలాగే ఉంటాయి. రోషం కలిగి సేవ చేసే సేవకుడు ఇదే కోరుకుంటాడు. ఆ తర్వాత మాట ఏమంటాడు? ఆయన పునరుద్ధానపు బలం ఎరుగు నిమిత్తం. అయ్యా, ఎలాంటి మరణాలు నువ్వు అనుభవిస్తూ ఉంటే, బ్రతుకున్నప్పుడు ఇట్లా చంపబడితే ఎట్లా సేవ చేయగలుగుతావు? నేను ఎప్పుడు బలహీనుణ్ణో అప్పుడే బలవంతుణ్ణి. ఎట్లా బలవంతుడు అవుతావు? దేవుని పునరుద్ధానపు శక్తి నన్ను ఆవరించింది. తమ్ముడు, శరీరంలో నీకు ఎన్ని బలహీనతలున్నా, ఎన్ని రోగాలున్నా, ఎన్ని రుగ్మతలున్నా, ఎన్ని వ్యాధులున్నా దేవుని పునరుద్ధానపు శక్తి నిన్ను ఆవరిస్తే లేడి పిల్లలాగా చెంగు చెంగుమని గంతులేస్తూ పరిగెత్తే కృపదేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నువ్వెంత రోగగ్రస్తమైన శరీరమైన లేడి పిల్లలాగే ఎగురుతావు. చాలామంది భక్తుల దగ్గర నేను చూశాను, శనివారం వరకు వృద్ధాప్యంలో మరణ పడక మీద అల్లాడుతారు. ఆదివారం ఆరాధన సమయానికి నలుగురు ఐదుగురు ఆయన మోసుకొని వస్తారు. స్టేజ్ దగ్గర నిలవబడ్డారా, గంటన్నర రెండు గంటలు సింహగర్జన చేస్తారు. అయ్యో, శనివారం చనిపోతాడు అనుకున్నామే, ఫుల్ఫీడ్ దగ్గర కూడా వచ్చి నిలబడి వందనాలు చెప్పి పోతాడు అనుకున్నావే, ఎలా మాట్లాడగలిగాడు? గంటన్నర ఎలా ప్రసంగించగలిగాడు? అదే పునరుద్ధానపు శక్తి. నీ నీ శరీరం క్రీస్తు కొరకు నలగొట్టబడితే ఎంత నలగొట్టబడతావో పునరుద్ధానపు శరీరం అంతగా వెలగటం ప్రారంభిస్తుంది. పౌలు ఆశ ఏంటో తెలుసా? ఆఖరి మాట అంటాడు, ఆయన శ్రమలలో పాలివాడగుట ఎట్టుదో ఎరుగు నిమిత్తం. అసలు ఈ దెబ్బలు ఎంత భయంకరంగా ఉంటాయో ఎరగాల. ఏమండి, చికెన్ ఎట్టుంటుందో ఎరగాలనుకుంటే అది బాగానే ఉంటుంది, మటన్ కర్రీ ఎట్లుంటుందో టేస్ట్ చేద్దామని టెస్ట్ చేస్తే బాగుంటుంది. ఏం తెలుసుకోవాలనుకున్నాడు? ఆయన శ్రమలలో పాలివాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తం. వింటారా? అది ఎరిగితే, వ్యక్తిగతంగా రుచి చూస్తే, నా ప్రభు నా కొరకు ఇంత గాయపరచబడ్డాడా, పిచ్చోడైపోతావు. ఓ రోజు నలుగురు ఐదుగురు తాగుబోతులు యేసయ్య సిలువు దృశ్యాన్ని నాటకం వేస్తున్నారట. త్రాగుబోతులు, పేకాట, జోతగాళ్ళు. ఈ సిలువు దృశ్యం వేసే పరంపరలో ఒకడు ఒకడు కొరడా తీసుకొని ఏదో మెల్లిగా అలా కొడదామనే లోపు ఆ చివరిల్లి ఉన్న మేకు వాడు గుచ్చుకుందట. గుచ్చుకునేసరికి ఆ వ్యక్తి, తాగుబోతు వ్యక్తి వెలవెల వెల ఏడుస్తున్నాడట. ఏడుస్తూ రొమ్ము కొట్టుకుంటా ఉంటే ఆ నాటకం నేర్పిన ఆయన అంటాడట, మరీ అంత ఓవర్ యాక్షన్ చేయకరా, ఎందుకు అంత ఏడుస్తున్నావు, నీకు తగిలింది ఒక మేలే కదా, ఒక మేకే కదా, ప్రభు ఇన్ని గాయాలు పొందాడురా అంటే వాడు ఏడుస్తూ అంటాడట, ఇది యాక్షన్ కాదు సార్, ఒక్క మేకే నా ప్రాణం ఇంత అల్లాడేటట్లుగా చేస్తే ఒకటి తక్కువ ముప్పై తొమ్మిది కొరడ దెబ్బలు ప్రభు తిన్నాడే, ఒక్కొక్క కొరడాకు పదమూడు మేకులు ఉన్నాయంటారే, అన్ని దెబ్బలు నా ప్రభు ఎలా భరించాడు, ఆయన సిలువ ప్రేమ నాకు గుర్తొచ్చిందని ఆ తాగుబోతు ఉన్న పాటును ప్రభు తట్టు తిరిగాడట. వ్యక్తిగతంగా రుచి చూస్తే నిన్నెంత ప్రేమించాడో అది నీకు అర్థమవుతుంది. అదే గనక నీకు అర్థమైతే నీ నోట నుండి వచ్చే మాట ఏంటో తెలుసా? బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. విన్నారా? సింహంలాగా ఎప్పుడు పరసంబంధమైన వాటిని వెతుకుతూ వెళ్ళాలి. సింహం యొక్క పాదం టెన్ పర్సెంటే భూమి మీద అంతది, నైంటీ పర్సెంట్ అనదు. ఎప్పుడు పరలోక సంబంధమైన వాటిని అడుగు, భూమి మీద నీకేం కావాలో గిన్నె నిండి పొంగి పొర్లేటట్లుగా నా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇలాంటి దివ్యమైన ప్రార్థనలు చేసే కృప దేవుడు మనకు దయచేయునుగాక. అయ్యా, ఎలాంటి ప్రార్థనలు చేసే ఆ దైవిక ప్రత్యక్షత నాకు దయచేయి అని అడుగుదామా? ఒక చిన్న ప్రార్థన.
తండ్రి, మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటలకై స్తోత్రాలు. మేమెప్పుడూ మా ప్రార్థనలో ఆత్మ సంబంధమైన అడిగే కృప దయచే. ఎప్పుడు మా మనసు భూ సంబంధమైన వాటి వైపు తిరగొద్దయ్యా, పర సంబంధమైనవి తిరిగేటట్లుగా కృప చూపించు. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసునామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండునుగాక. ఆమేన్. లాస్ట్ అక్షరాన్ని గూర్చి ప్రభు చిత్తమైతే రేపు విందాం. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక.